Welcome to S P News. Gokavaram గ్రామ దేవత మాతృశ్రీ గుబ్బాలమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి రంగులు వేయించడానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు లక్ష రూపాయల విరాళాన్ని శనివారం రాత్రి తంటికొండ రోడ్డులోని సీఎండి కార్యాలయం వద్ద ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, గుబ్బాలమ్మ అమ్మవారి ఆలయానికి రంగులు వేయించడానికి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. ఆలయానికి రంగులకు అయ్యే ఖర్చు మొత్తం తానే ఇస్తానని గతంలో హామీ ఇచ్చినట్లు తెలిపారు. దీనిలో భాగంగా మొదటి విడతగా లక్ష రూపాయలను కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గోకవరం మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, గుబ్బాలమ్మ ఆలయ committee chairman Achanta Raju, vice chairman Sanyasirao, Sivaram, Mandapati Satish తదితరులు పాల్గొన్నారు.